హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త. రాష్ట్రంలో ఘోర విషాదం, పరిస్థితి ఉద్రిక్తత. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అమానుష ఘటన. కదులుతున్న బస్సులోంచి గర్భిణిని తోసివేసిన భర్త. గర్భంతో ఉన్న భార్యను భర్త కదులుతున్న బస్సులో నుంచి కిందికి తోసేయడంతో ఆమె మృతి చెందింది. ఈ అమానుష ఘటన తమిళనాడులోని దిండుక్కల్ జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు వెంబార్పట్టికి చెందిన వెల్లమయ్యన్ కుమారుడు పాండియాన్కు కల్వెల్పట్టికి చెందిన బాలమురుగన్ కుమార్తె వలర్మతికి పద్దెనిమిది నెలల కిందట వివాహమైంది. వలర్మతి ప్రస్తుతం ఐదు నెలల గర్భిణి. సోమవారం రాత్రి భార్యాభర్తలు కల్వెల్పట్టి వెళ్దామనుకున్నారు. గోపాల్పట్టి బస్టాండ్లో బస్సు ఎక్కారు. ఆ సమయంలో పాండియన్ మద్యం మత్తులో ఉండగా భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. కన్వాయ్పట్టి సమీపంలో పాండియన్ భార్యను బస్సులోంచి తోసేశాడు. ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. పోలీసులు మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించి నిందితుడిని అరెస్టు చేశారు.